గారు ప్లీజ్ సతి గారు ఆ మార్కెట్ మీద నిలబడండి గారు అన్నావాక అంత మాట అప్పుడే దూరపు అరే సత్తిగా అనాలి ఎందుకు అనుభూతి కాటలేదు నాకు అనుభూతి అయితే పోనీలే సత్య ఇందులో ఏం క్యారెక్టర్ చేసావు నువ్వు క్యారెక్టర్ సత్తి క్యారెక్టర్ అయితే కాదు సత్తి క్యారెక్టర్ అయితే కాదు కాదు నత్తి కాదు సత్తి కాదు ఊహించుకో సుత్తి కాదు చా అక్క తమ్ముడు వైట్ అండ్ వైట్ వేసిన ఎట్లా కొడుతున్నా తెలుసా ఇలా నేను నేను వైట్ అండ్ వైట్ వేసిన సినిమా వైట్ అండ్ వైట్ వేసిన అర్జున్ సార్ చూసి నెత్తి మీద బంతి పూల కిరీటం పెట్టింది నాకు ఎందుకు మంచిగా చేసిన అవునా ఈడగా బెంగళూరు లో బెంగళూరులో బంతి బంతిపూల కిరీటం పెట్టింది నాకు కానీ కట్ చేస్తే అందరికి ఉన్నాయి అందులో జూనియర్ బంతిపూల అందరికి బంతి బంతిపూల అంటే ఆ లొకేషన్ లో అందరికి పెట్టాలి నాకు కూడా ఓకే ఇప్పుడు అక్క నువ్వు కొంచెం ఆగితే నేను మా హీరో గురించి హీరోయిన్ గురించి చెప్పాలి కదా నిరంజన్ గారు అంటే ఇక్కడ ఉండేటువంటి చాలా మందికి తెలియకపోవచ్చు మన ఉపేంద్ర గారు అంటే అందరికీ తెలుసు ఉపేంద్ర గారి ఫేవరెట్స్ ఇక్కడ చాలా మంది ఉన్నారు వాళ్ళ అన్నయ్య కొడుకు నిరంజన్ కక్కయ్యతడగా ఆ కక్కయ్యతడు ఎవరికి నిరంజన్‌కు కక్కయ్యతడ అన్న అవును అవును కరెక్ట్ అవుతడు కక్కయ్యతడు చిచ్చ అన్నట్టు అవును ఎవరో ఒకరు ఉన్నారు ఆయన చిచ్చ అంటే మన రాహుల్ సిప్లి గంజ్ కూడా వచ్చేసాడు పిలుస్తామేండి మైక్ నాకిచ్చినాం ఇది అందర్ని విలువును కమింగ్ అప్ అని చెప్తున్నా ఇవన్నీ ఓకేనా లైవ్ కదా అందుకని నీతోనో కష్టం సుమక్కతోని పెట్టుకుంటే ఇక మన పని ఇప్పుడు ఇక పద్ధతిగా మొదలు పెడితే ముందుగా మా గురువు గారికి పదివేల శరణార్థులు మా గురువు గారు ప్రేమగా పిలుచుకునే బర్మానందం సార్ నాకే అనుకున్న సత్యనారాయణ నిజంగా సత్తి అని పేరున్న వాళ్ళందరికీ అదేనేమో బర్మానందమేమో సార్కు నాకు రిలేషన్ మళ్ళా మళ్ళా సత్తెనపల్లి కూడా సత్తన్నపల్లి అట్లా దగ్గరగా కుదిరింది అన్నట్టు ఈ మధ్యన గురుగారితో రెండో ఈవెంట్ నేను గురుగారు ఈ సినిమాలో నేను నత్తి సత్తిలాగా కాకుండా కొత్తగా చేపించిండు అర్జున్ సార్ నన్ను ఎప్పటికప్పుడు స్పాంటినిటీగా మారుస్తూ డైలాగులను ఇట్లా కాదు ఇట్లా కాదు ఆయన రాసుకున్నది కూడా ఒక్కొక్కసారి చాలా బెటర్ చేసి నాకే ఆశ్చర్యం అంటే నేను స్టార్స్ని దగ్గర నుంచి చూసినప్పుడు చిరంజీవి గారైనా అర్జున్ గారైనా బాగా దగ్గరగా కొంచెం ఒక నెల రోజులు జర్నీ చేసే అవకాశం వచ్చింది వాళ్ళు చూస్తుంటే నిరంతరం సార్ వాళ్ళు ఎప్పుడు కూడా రిలాక్స్ లేదు వాళ్ళ స్టార్డమ్ అంతా పక్కన పెట్టేసి వాళ్ళొక ఒక లైట్ మ్యాన్ అవుతారు ఒక డిఓపి అవుతారు ఒక అసిస్టెంట్ డైరెక్టర్ అవుతారు అన్నీ తానే నిజంగా వాళ్ళ బాడీ మీద వాళ్ళు సోయి పెట్టుకొని కథ మీద కాన్సన్ట్రేట్ చేసి మళ్ళీ పైసలు పెట్టడానికి ఎట్లుంటుంది సొంతంగా పైసలు పెడితే ఎవరైనా ఒక యాక్టర్ నిర్మాత అయితే ఎంత టెన్షన్ ఉంటుందో తెలుసు కదా అక్కడ కాల్షీట్లు పెరిగిపోతుంటాయి ఇక్కడ సరిగ్గా పర్ఫార్మెన్స్ రాకపోతే వాళ్ళ స్ట్రెస్ మామూలుగా ఉండదు అసలు యాక్టర్లు ఎప్పుడూ నిర్మాతలు కావొద్దని అనుకుంటారు కానీ ఆయన ఎన్నో సాహసాలు చేసి ఇప్పటికీ ఆరోగ్యంగా అంత అందంగా ఆజానుభావులు లెక్క నిజంగా సౌత్ ఇండియా బ్రూస్లీ ఆయన ఆయన ఒక్కొక్క గుద్దు గుద్దితే నిజంగా ఈ అల్లొచ్చి ఆయన బిజ్జలదేవుడు ఈ మధ్యన గుద్దిండేమో ఏమో ఇటుకబిడ్డల్ని ఆయన ఎప్పుడో గుద్దిండు అసలుంటివి ఇట్లా ఇట్లా గుద్దిండే కదా బిజ్జలదేవుడు అర్జున్ సార్ ఎప్పుడో గుద్ది పడేసిండు రికార్డులన్నీ ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు ఆయన ఆయన వేదిక మీద అంతకుముందు జరిగిన ఈవెంట్లు అబ్జర్వ్ చేయండి నేచర్కి సంబంధించిన వాళ్ళని పిలుస్తాడు ఆయన నేచర్కి ఎవరెవరు సేవ చేస్తున్నారు నేచర్ని ఎవరు ప్రొటెక్ట్ చేస్తున్నారు నేను బాగా గమనించిన అంతకుముందు సింగర్స్తోని కొంతమందితోని అప్పుడు గద్దర్గా వాళ్ళ వైఫ్ గద్దర్ గారి వైఫ్ వాళ్ళ కూతురు విమలక్కతోని అందరితోని కలిసి కూర్చొని అంటే అట్లా ఎప్పుడు ఏమి ఇవ్వాలి మనం ఎవరితోనూ మాట్లాడాలి నిజమైంది గౌరవం ఏంది మనం ఏమి ఇవ్వాలి ఈ సొసైటీకి మనం ఏమి ఇవ్వాలి అందులో బూతులు లేకపోయి ఉండొచ్చు పెద్ద రక్తపాతాలు లేకపోయి ఉండొచ్చు కానీ అందమైన ఆంజనేయుడు అందమైన అమ్మతనం కమ్మటి వంటలు ఒక కుటుంబం ఒక బంధాలు బాధ్యతల గురించి ఎంత నీట్గా ఒక కమర్షియల్ సినిమా ఇది కావాల్సింది సొసైటీకి ఇది దొంగ బట్టబాజ సినిమాలకు కాకుండా మంచిగా బరువు ఏంది బంధాలు అంటే బరువు కాదు బాధ్యత కాదు అనే ఒక డైలాగు నిజంగా మన ఇండ్లల్లో మన పిల్లలకు చెప్తుంటాం పేరెంట్ ఎవడైనా బాధ్యతగా ఉండేటోట్ సీరియస్గా ఉంటాడు జోకు ఈ సినిమాల్లో చూసినట్టు డాడీ నేను లవ్ చేసిన దా ఇద్దరం కలిసిపోయి అమ్మాయిని చూద్దాం ఇట్లా ఉండదు కదా కుటుంబం అంటే సీరియస్గానే ఉంటాడు ఫాదర్ ఫాదర్ రోల్ అంటే నువ్వు భర్తగా ఒక అన్నగా ఎట్లనే ఉండొచ్చు కానీ తండ్రిగా మాత్రం సీరియస్ ఉంటాడు మనిషి అట్లా ఆ తండ్రి ఆ బిడ్డకు ఎంత మంచిగా చెప్పొచ్చు ఎంత ప్యాంపరింగ్ చేస్తూ చెప్పాలి ఒక తండ్రి దగ్గర కూతురు నటించాలంటే ఎన్ని ఎన్ని హద్దులు ఉంటాయి కానీ అవన్నీ ఏం లేకుండా అడవిలోనే నెమలి అన్నల పాటలు ఉంటాయి చూడు అడవిలో నా నెమలి బోలే చెల్లమ్మా నువ్వు ఆటలాడుకో పాట పాడుకో చెల్లమ్మ అన్నట్టు ఒక తండ్రి దగ్గర కూతురు నటిస్తుంటే నాకు నిజంగా యాడ్సప్ సార్ మీ ఓపికకి ఎవరు పిల్లల్ని అట్లా దగ్గరగా నేను వాళ్ళు చేస్తుంటాడు నేను పోతలే నేను ఉంటాడు చేయడు అన్న రోజులు కానీ మీరు దగ్గరుండి ఎంత మంచిగా చేయించు అమ్మ కూడా నిజంగా అమ్మ అనాలనిపిస్తుంది ఎంత పద్ధతిగా అట్లనే నిరంజన్ గారు కూడా ఆయన అంత ఉండి కూడా మా ఆ ఇటుకు కొంచెం వంగి ఇట్లా పెడుతుంటాడు అనమాట నేను ఈడ పెడితే మళ్ళీ పొగరనుకుంటే మనీ మా ఆ ఇటుకు వంగి ఇట్లా అంటాడు అనమాట అంత పద్ధతిగా భాష రాకపోయినా భావం ఆ బాడీ లాంగ్వేజ్ చూస్తుంటే ముచ్చటేస్తుండే లొకేషన్లో మేము చేసింది పది పదిహేను రోజులు అమ్మా నివేదితమ్మా థ్యాంక్స్ అమ్మా అర్జున్ సార్ అంటే అట్లా తయారు చేయడం ఇంట్లో అన్నీ చక్కగా ఉంటేనే ఆ గ్రహాలన్నీ చక్కగా ఉంటేనే ఆ మనిషి అంత పర్ఫామ్ చేయగలుగుతాడు మీరందరూ మంచి గ్రహాలు మీరు ఆయనకు చుట్టూ ఉండి మీరందరూ నడిపిస్తున్నారు గ్రేట్ ఇందులో అన్నీ ఏలే ఫస్ట్ ఏతోనే స్టార్ట్ అర్జున్ సార్ ఐశ్వర్య అంజలి అమ్మ అందరూ ఆయనకు అమ్మ ఆవు అన్నిటి వచ్చేవమ్మ నువ్వు వాళ్ళ ఇంటికి నివేదిత నివేదితమ్మ ఎలాగోకి సుమమ్మ సుమమ్మ నిన్ను కూడా వద్దు సుమా అని అనలేమమ్మా నువ్వు గెలుపుతూనే ఉండాలి మీరు గెలిచిన కొద్దీ మేము గెలుస్తూనే ఉంటాం గెలుకు అట్లా ఒక్కొక్కరు చెప్పుకుంటూ పోతే ఇట్లా డిస్టర్బ్ చేసుకుంటూ పోతే మనకున్నదే దేడిది మాకు అందులో సగంబాయ్ ఇంకేం చేస్తాం నేను చెప్తాను నివేదితమ్మ దగ్గర ఆగ్వు నివేదితమ్మ థ్యాంక్స్ అమ్మ అట్లా తయారు చేసిన చాలా మంది ఉన్నారు నేను అందరి పేర్లు చెప్పకపోవచ్చు మా అనుపన్న రాహుల్ భాయ్ ఏ ఊరికి వెళ్తావే పిల్ల సూపర్ మంచి పాట నేను ఏడున్న వోకల్స్ ఏ చెల్లే నువ్వు కూడా వచ్చావు మధు మధు కూడా వచ్చి మధుప్రియ అందరిని చూస్తుంటే ఇప్పుడే చూసిన అమ్మ థ్యాంక్స్ అమ్మ ఎంఎస్ నారాయణ గారి కూతురు నేను ఫస్ట్ టైం చూస్తున్నా అందరి లేచిలబడితే నేను ఎవరు అనుకున్నా తర్వాత అడిగితే గురువుగారు చెప్పారు థ్యాంక్స్ ఈ వేదిక మీద మంచి మాటలు రాసే ఇంకా సాయి మాధవ్ నాకు కొంచెం బుర్ర లేదు సార్ లాస్ట్లో చెప్పిన ఏమనుకోండి స సత్యరాజు గారు అంత పెద్ద యాక్టర్తోని ఒకరోజు ఉన్న సార్ సడన్గా ఏదో ఇంట్లో జరిగి వాళ్ళ అమ్మగారికి ఏదో బాగాలేదని వెళ్ళిపోయారు అక్కడ లొకేషన్లో థ్యాంక్ యూ సార్ ప్రకాష్ రాజు గారు నన్ను ఫస్ట్ టైం చూసినప్పుడు కూడా ఎలా అన్నాడు ఏం సార్ రా అంటున్నావు అన్న ఎలా కూడా అంటారా అంటాం సార్ అంటే ఫస్ట్ టైం కలిసినప్పుడే అరే తూరే అంటుంటే ఆ చనువు అనమాట అంటే పెద్ద అయినా కదా ఆ క్యారెక్టర్లో ఉండి అట్లా అనమాట మనమేమో ఏం సార్ నువ్వు ఫస్ట్ టైం కలిసినప్పుడే అరే తూరే అంటున్నావు నేను మాట్లాడా అంటే ఏంట్రా నిన్న రాన్నందుకు మళ్ళీ మాట్లా మళ్ళీ కూడా రా అన్నావు సార్ నువ్వు అన్నా రోజు రానుడు మొదలు పెట్టిండి ఇక మాట్లాడటే పని చేసి నేను అట్లా చిన్న చిన్న ఇన్సిడెంట్లు చాలా ముచ్చటగా సాగింది మా సినిమా జర్నీ మంచి సినిమా తీసి సార్ నాకైతే మంచిగా ఒక ఉగాది పండుగ ఏదో ఒక పులగాల పున్నం ఎట్లకి పెట్టే పండుగ దేవుణ్ణి తిరునాళ్ళు అట్లా ప్రతి ఫ్రేమ్ కూడా అందంగా ఎంత బ్యూటీగా ఉందంటే ఆ సినిమాలో నటించినందుకు నాకు అవకాశం ఇచ్చినందుకు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సతీ